రవి అయ్యో ఆనందంగా
స్వామి కంటే ఒకటి.
హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
గురువు గారు ఏమైనా తెప్పించారా? ఇంకా ఇంకేమైనా తెప్పించారా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నువ్వు అయ్యో భలేవాడు.
ఇవన్నీ తెప్పియండి.
ఏ రవి ఏమొద్దు ఏమొద్దు ఏమొద్దు,
మా స్వామి తీసుకుంటాం.
సంతోషంగా.
గురువు గారు మా ఇంకా రెండు వేలు.
ఏనా నేను నా చేతులు ఉన్నది ఇవ్వడానికే. అమ్మలు చూడు అంతా వాళ్ళకి ఎంత ధైర్యం ఉందో చూడండి.
వెళ్ళమంటారా?
అమ్మని పిలు. రవి కార్డులో స్టిక్కర్లో ఉంటే ఇవ్వకూడదు, చివరిలో నీ దగ్గరే ఉన్నాయి. అమ్మ ఒకసారి చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మీ కార్డులో ఉన్నా కార్డులే లేవా? అలా అందులో ఏం లేవా? కట్ట కట్టి ఇచ్చేయి, ఏముంటే అవి? వద్దు తల్లి. జై శ్రీరామ్ అందరు చెప్పాలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి వందే. తల్లి ధర జై శ్రీరామ్, గట్టిగా జై శ్రీరామ్ తల్లి, జై శ్రీరామ్,
స్వామి ఏడు కొంచెం
జై శ్రీరామ్.
తొక్కి వెళ్ళిపోతున్నాడు అడిగే.
కదా రవి చూడు,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామి మీరు ఆడవాళ్ళు వచ్చినప్పుడు కొంచెం వెనక్కి రండి.
ఖచ్చితంగా ఆగు ఆగు, ముందు తల్లులే ముఖ్యం. అమ్మ హరే కృష్ణ తల్లి,
బిస్కెట్లు ఇచ్చేయండి స్వామి, కొనే బిస్కెట్లు ఇచ్చేయండి స్వామి ఒకరికి.
కాదు కాదు వద్దు వద్దు అమ్మ, ఇది నా కార్డు ఇంగ్లీషు వెనకాల ఉన్నాయి కానీ ఇప్పుడు తీసే పరిస్థితి లేదు, అందుకని మీతో మా అమ్మలు కదా మీరు. అమ్మా అంత ఒకసారి చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మా.